ఫ్రెండ్స్, మనం కృష్ణాయపాలెం దగ్గర బ్రిడ్జి కన్స్ట్రక్షన్ కోసం ఇక్కడ గతంలో ఒక నెల రోజుల కిందట మనం ఒక వీడియో పెట్టామండి. బ్రిడ్జికి అటు సైడ్ ఇటు సైడ్ పోసే బ్లాక్స్ అచ్చులు పెట్టి కాంక్రీట్ నింపుతున్నారు. అవి చాలా వరకు అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి చూద్దామండి. ఇవన్నీ కాంక్రీట్తో తయారు చేస్తారనమాట. అచ్చులు ఒకటి తీసేసి వాటరింగ్లో ఉన్నాయి అనమాట ఇవన్నీ. భారీ యంత్ర సామాగ్రితోటి అత్యాధునిక టెక్నాలజీతోటి ఈ కాంక్రీట్ బాక్స్ ఫిల్లర్స్ అనేవి బాక్స్ అనేవి తయారు చేస్తున్నారండి. ఈ విధంగా కాంక్రీట్ నింపడానికి వెల్డింగ్స్ చేసుకొని ఐరన్తో ఈ విధంగా అల్లేశారండి. దీనిపైన కాంక్రీట్ అనేది వస్తుంది చాలా బలంగా. ఇదిగోండి, తయారైన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇది మొత్తం రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోయిన తర్వాత ఈ అచ్చులన్నీ ఊడదీసేసి చక్కగా దీన్ని క్యూరింగ్ చేస్తారు. ఈ విధంగా బిట్లు బిట్లుగా మొత్తం ఐరన్ పెట్టుకొని ఈ కన్స్ట్రక్షన్ అనేది ఇలా స్టార్ట్ చేసుకొని ఎక్కడి వరకు అయితే మనకు కావాలో అంతవరకు రెడీ చేస్తున్నారండి. ఆ లోపల డై అనమాట, ఆ డై లోపలికి వచ్చేసిద్ది, పైన ఇంకో డై వచ్చేసి చక్కగా లోపల మధ్యలో కాంక్రీట్ నింపేసి ఈ బ్లాక్స్ అనేవి తయారు చేస్తున్నారు.
దీనికి ఈ విధంగా వర్షం పడుతున్నా కానీ వానలో కూడా పనులు ఇట్లా జరుగుతూ ఉన్నాయి. ఎవరు కేటాయించిన పనుల వాళ్ళు చాలా స్పీడ్గా పని రన్నింగ్ సాగిస్తూ ఉన్నారనమాట. ఇదంతా ఐరన్ రాడ్ బెండింగ్ సెక్షన్ అనమాట. మొత్తం ఇట్లా బ్లాక్స్ లాగా తయారు చేసేసుకుంటున్నారు. తయారు చేసుకొని అక్కడ మధ్యలో అమర్చుకొని దాని మధ్యలో అటు ఇటు సైడు పెట్టేసి కాంక్రీట్ ఫిల్ చేస్తున్నారు. మొత్తానికైతే ఇదే విధంగా ఈ పనులు కొనసాగుతూ ఉంటే చాలా త్వరగా ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అనేది పూర్తవుతుందండి. ఇదండి సంగతి. ఇక్కడ రాత్రి అయితే ఫుల్గా జోరుగా వాన పడింది. అయినా సరే ఇక్కడ తెల్లారిపాటికి పని చేసేసుకుంటున్నారు. అంటే నిరంతరం పని స్పీడ్గా సాగుతూ ఉన్నాయి.
ఇక్కడ ఎదురుంది కదండి బ్రిడ్జి, ఆ బ్రిడ్జి కోసం అనమాట ఇది అంతా కన్స్ట్రక్షన్ ఇక్కడ జరిగేది. ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చాలా త్వరగా పూర్తయిపోతే కనుక ఈ రోడ్డు అనేది మెటల్ తోలేసి తారు పోసేసి రోడ్ కన్స్ట్రక్షన్ పూర్తి చేసేసి ఈ రోడ్డు లైన్లోకి చాలా త్వరగా అందుబాటులో తెచ్చే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. బ్రిడ్జికి అటువైపు కూడా గ్రావెల్ తోలేసారు ఈ రోడ్డుకి. ఇది మనకి వెంకటపాలెం నుంచి కృష్ణాయపాలెం, నవులూరు, మంగళగిరి దాకా ఈ రోడ్డు ఇట్లా వెళ్తుందండి. ఈ పక్కనే ఉన్న ఆనుకొని ఉన్న ఊర్లు ఏంటంటే ఉండవల్లి, పెనబాక, ఎర్రబాలెం, అట్లా మంగళగిరి దాకా ఈ కొండలకి ఆనుకొని వెళ్తుంది దగ్గరగా ఈ రోడ్డు. బ్రిడ్జి గురించి 4-5 వీడియోలు చేశానండి గతంలో, ఫుల్ డీటెయిల్స్ కూడా ఇచ్చానండి, రోడ్ నెంబర్లతో సహా చూపించాను. ఇప్పుడు మనకి అక్కడ తయారు చేస్తున్నారు చూసారా, అవన్నీ కూడా ఈ పిల్లర్స్ మీద సెట్ చేయడానికి అవి అక్కడ పోస్తున్నారండి. ఆ విధంగా ఇది కొండవీటి వాగు అండి. కొండవీటి వాగు ఈ విధంగా ఇటు నుంచి వస్తుందండి. ఇటు నుంచి వచ్చి ఇలాగ మనకి కృష్ణానదిలోకి పంపిస్తారు. ఇదిగోండి బ్రిడ్జికి ఇటువైపు అటువైపు ఇప్పుడు మనకి అక్కడ తయారు చేసే సెగ్మెంట్స్ అనేది రెడీ అయిన తర్వాత వీటిపైన సెట్ చేస్తారు. కింద నుండి వచ్చి మనకి కొండవీటి వాగు వెళ్తూ ఉంటుంది. ఇది మొన్నటిదాకా అక్కడ కన్స్ట్రక్షన్ జరిగిందండి. గత 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయని చెప్పి కొద్దిగా ఆపారు. మళ్ళీ వానలు తగ్గంగానే మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది నిరంతరం సాగే పని అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి చూడండి, చాలా వీడియోస్ ఉన్నాయి. అలాగే రేపు ఇంకో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను.
Like, share, subscribe.